హాయ్ మామా, నేను మీ Sai, welcome to Sai wonder vlogs. ఈ రోజు అయితే మంచి వీడియో అయితే అయితే ఇస్తానండి. అదేంటంటే కొ- కొబ్బరి మోవ్వు అయితే ఎలా తీస్తారో మీకు తెలుసా? ఇదే ఈ రోజు అది ఎలా తీస్తారో చూసేద్దామని. నాకు తెలిసి మీరు చాలా మందికి అయితే తెలిసి ఉంటుందండి. అయితే అయితే మన పల్లెటూరులోనే దొరుకుతుంది, విలేజ్ లో విలేజ్ లో మాత్రమే దొరుకుతుంది, సిటీలో ఎక్కడ దొరకదండి. ఎప్పుడు తీయడం అయితే చూసి ఉంటారు చాలా మంది, అయితే తినడమే తప్ప అది ఎలా అది ఎలా తీస్తారో మీకు తెలి తెలియకపోవచ్చు. అది ఎలా తీస్తారో ఈ రోజు అయితే చూసేద్దాం పదండి.
ఇక్కడ మీరైతే చూస్తున్నారు కదా, ఈ కూర తోట అనేది అయితే నరికేశారు. ఈ కూర తోట ఎందుకు నరికేశారు అంటే ఇవి వేసి చాలా సంవత్సరాలు అయితే అవుతున్నాయి, అందుకని అయితే నరికేశారు. ఈ మొక్కలు అనేవి అయితే ముదిరిపోయినాయి, కోప అనేది అయితే కాయట్లేదు, అందుకే నరికేశారు. ఇక్కడ ఇవైతే నరికేశారని ఏమనుకోకండి, ఇక్కడ మళ్ళీ కొత్త మొక్కలు అనేవి అయితే వేస్తారు. చూసారు కదా, చాలా మొక్కలు అనేవి అయితే నరికేశారు. ఇక్కడ మనం నరికేసిన వాటిలోనే మనం కూర పువ్వు అయితే తీయబోతున్నాం. చూసారు కదా, ఇక్కడ మన కూర ఎలా తీయాలో ఇంకా చూసేద్దాం పదండి. చూసారు కదా, చాలా మొక్కలు అనేవి అయితే నరికేశారు. ఇంకా మన కూర ఎలా తీయాలో చూసేద్దాం పదండి.
చూసారు కదా, మన కూర చెట్టు అనేది అయితే కోస్తారు. ఇదైతే ముదరది అయిపోయింది, అందుకేనండి కోస్తారు. మన కూర పువ్వు ఎలా తీయాలో చూసేద్దాం. కూర పువ్వు అనేది మన వీడియో అయితే చాలా మంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేసి అయితే చూడండి. మన వీడియోని అయితే బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మీ సపోర్ట్ ఉంటే మ- ఇంకా మరెన్నో మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాను. ఇక చూసేద్దామా? ఇక చూసారు కదా, ఈ చెట్టు అనేది అయితే చూసారా, ప- పెద్దదైతే అయిపోయింది, కోస్తారు. చూసారు కదా, ఇదైతే చెట్టుని ఇక్కడ ఇలా వచ్చింది ఒకసారి. ఇక్కడ అనేది మన కూరము అనేది అయితే ఉంటది. ఇక్కడైతే నరకాలండి మనం ఇప్పుడు. ఇదైతే చాలా నరకాలి, చాలా కష్టపడాలండి. ఇక మనకైతే ఇంకోండి చూడండి, మనకైతే ఇది నరకడానికి ఇలా గొడ్డలు అనేది అయితే కావాలి. కత్తి అయితే కత్తితో అయితే నరకలేము. ఇక్కడైతే మన నరకలే. ఇప్పుడు దీని దీని మొత్తాన్ని నరకాలి, చాలా అంటే చాలా కష్టపడాలి ఇప్పుడు. కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం తప్పదండి, జ- ఏదోలో కష్టపడి అయితే నరుకుతాను. ఇకైతే మనం నరికేద్దాం రండి. ముందుగా ఒక కత్తి తీసుకుని కొమ్మలు అనేవి అయితే నరికేసుకోవాలి ఫస్ట్. కానీ చూసారు కదా, ఇలా కొమ్మలు అనేవి అయితే నరికేసుకోవాలి. ఇదైతే కూరగాయల చూసారు కదా, లేతగేల. ఈ కొమ్మలు అనేవి అయితే నరికేసుకోవాలి. కూర కొమ్మలు ముందు ఈ కొమ్మలు అనేవి అయితే న- నరికేసుకున్నాం. తర్వాత ఈడులు అనేది గొడ్డలతో అయితే నరికేసుకోవాలి. ఇప్పుడైతే ఇక ఇలా అనేది అయితే నరుక్కోవాలండి. చాలా అంటే చాలా కష్టపడాలి. ఇవన్నీ మనకు తెలియని పనులు, కానీ మన వీడియోస్ కోసం అయితే చే- చేస్తున్నాను. మనకి ఇందులోనే కూరమం అనేది అయితే ఉంటది. ఇక చూసారు కదండి, మన చివరిలో అయితే నరికేసుకున్నాం. ఇక మొ- మొదలు అయితే నరుక్కోవాలి. ఎండలో అయితే చాలా ఎండ అయితే కాస్తుంది, చెమటలు అయితే చాలా పడేసినాయి. చాలా కష్టపడి అయితే నరుకుతున్నాను. చూసారు కదా, వీడియో ఫుల్ లెంత్ ఎక్కువైపోతుందని నేను నరకడం అయితే చూపించట్లేదు, సగమే చూపెడుతున్నాను. ఇక చూసారు కదండి, మన కూర బొంద అయితే నరికేసుకున్నాం. చాలా కష్టపడి అయితే నరికేసాను. ఇక చెమటలు అయితే పడేసినాయి, అందుకే కూల్గా రిఫ్రెష్గా కోకోనట్ వాటర్ అయితే తాగుతున్నాను.
అబ్బా ఇప్పుడు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. నరికి అయితే చాలా అంటే చాలా కష్టపడిపోయాను. ఇంకా దీన్ని అయితే మనం కట్ చేసుకుని అందులో ఉన్న కూర బొంద అయితే నేను మీకైతే తీసి ఉంటాను. ఇంకా ఎలా తీసుకోవాలో చూసేద్దాం రండి. ఇంకా దీన్ని అయితే మనం కట్ చేసుకుందాం రండి. దీన్ని అయితే ఒక్కొక్క పొరగా అయితే తీసుకోవాలి మట్టి అనేది. చూడండి ఇలాగా దీన్ని అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇంకోండి చూసారు కదా, మనకైతే కూరపోత అనేది అండి ఇది. చూసారు కదా, ఇంకోండి దీన్ని అయితే ఇలాగా కట్ చేసుకోవాలి. ఇక చూసారు కదండి, మనం మొవ్వు అయితే నరికిసుకున్నాం, ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇదే మనకి తుళ్ళు రోడ్ల మీద టౌన్లో గట్రా సైకిల్ మీద పెట్టి అయితే అమ్ముతారు. చాలా అంటే చాలా రేటు. ఒక ముక్క అనేది అయితే పది రూపాయలకి అమ్ముతారు. ఇదైతే చూసారు కదా, ఇంకోండి. అబ్బా ఇదిగోండి ఎంత జిన్ను ముక్కలో ఉందండి. కొంచెం తీయగా కొంచెం చప్పగా అయితే ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. హెల్త్ కంటే చాలా అంటే చాలా మంచిది. ఇంకా మిగతా ముక్క అనేది అయితే కోసి అయితే చూపుతాను. ఇంకా చూసారు కదండి, ఇదైతే మనం ఎలా కోసుకోవాలి. ఇంకా షాక్ అనేది అయితే కోస్తాను. ఇంకోండి మనకి అసలైంది అయితే ఇప్పుడు చూసారు కదండి. ఫైనల్ గా మన కొబ్బరి బొమ్మ అయితే తీసుకొని చూసారు కదా ఎంత బాగుందో. ఇదేనండి మనం తింటాం. తుల్లో టౌన్ లో రోడ్డు మీద గట్రా అమ్ముతారు. మీరు చాలా మంది అయితే చూసుంటారు. వాటిని ఎలా అయితే కొబ్బరి చెట్ల నుంచి అయితే తీస్తారు. నేనైతే చాలా కష్టపడి అయితే తీసాను. ఇక దీన్ని అయితే కట్ చేస్తూ ఉంటాను. దీని టేస్ట్ అయితే ఎలా ఉంటుందో చూసారు కదా. చాలా పెద్ద మూవ్ అయితే వచ్చింది. దీని రేటు దీని పెట్టుకెళ్ళి అమ్ముకుంటే చాలా డబ్బులు అనేవి అయితే వస్తాయండి. మినిమం ఫైవ్ హండ్రెడ్ అయినా వస్తుంది. ఇది అమ్మితే ఒక్కో పీస్ వచ్చి టెన్ రూపీస్ ఉంటుంది. ఇదైతే నేను ఇప్పుడైతే కోసి చూపిస్తాను మీకు. చూడండి రెండు ఒకసారి చూడండి. మనం దీన్ని అయితే కోసుకుందాం. ఇప్పుడు కొంచెం మట్టి అయితే అయిపోయింది, దాన్ని అయితే క్లీన్ చేసుకుందాం షాక్తో. చూసారు కదా, మీద పొర అయితే కోస్తాను. అబ్బా చూస్తుంటే నోరు ఊరుతుందండి. ఎప్పుడు ఎప్పుడు రోడ్డు మీద సైకిల్ మీద చూడడం కానీ ఫస్ట్ టైం అయితే ఇలా కోసి అయితే చూపిస్తున్నాను. చూడండి ఒకసారి దగ్గరండి, చూస్తున్నాను. ఇంకోండి దీన్ని అయితే కోస్తున్నాను ఇప్పుడు. చూసారు కదా, మనకి ఒకసారి ఇదైతే ఇది ఒక్కొక్క పీస్ వచ్చి ట్వంటీ రూపీస్ అయితే అమ్ముతారండి రోడ్డు మీద మీ సిటీలో కాటనే. ఇక్కడైతే మాకైతే పల్లెటూరులో న్యాచురల్గా ఫ్రీగా అయితే దొరుకుతాయండి. సవకండి, చాలా సవక అంటే సవక. చూసారా, దీన్ని అయితే తినైతే చూస్తాను. ఎంతైనా డబ్బులు కట్టుకో డబ్బులు పెట్టుకొనుకునేది కంటే ఎలాగ తిన్ తింటేనండి మన సొంతంగా సొంతంగా తీసుకుని ఆ రుచి కంటే ముందు ఆ ఫీల్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇది కూడా హెల్త్ కంటే చాలా అంటే చాలా మంచిదండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇందులో షుగర్ వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. చూద్దాం ఒకసారి. ఇక చూడండి, మనమైతే చిన్న పీసులకి అయితే కట్ చేసుకున్నాం. దీంట్లో అయితే షుగర్ వేసుకుని తిందాం ఒకసారి. ఆహా, కొంచెం సప్పగా అయితే ఉంటుంది, అందుకనే షుగర్ వేసుకుని తింటున్నాను. చూసారు కదా, షుగర్ అయితే వేస్తాను కొంచెం. అబ్బా చెప్పలేమండి, దీని టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇప్పుడు వరకు ఎవరైనా తినుంటే కమెంట్ అయితే చేయండి. ఒక మనకు చెరుగు ముక్క ఎలా ఉంటుంది, షుగర్ కేన్ ఎలా ఉంటుంది, అంత తీగ అయితే ఉంది షుగర్ వేసుకుని తింటే ఇంకా. నాకు తిని కొలిది తినేయాలనిపిస్తుందండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. మనకైతే నేను కొబ్బరి పువ్వు అయితే చూపించబోతున్నాను. మనకి వీటి నుంచి చూసారు కదా, ఇదైతే కొబ్బరి పువ్వు. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. ఒకసారి అయితే చూస్తున్నారు కదా, చూసారు కదా ఎంత బాగుందో కొబ్బరి పువ్వు. వీటి నుంచి మన కొబ్బరికాయలు అనేది వస్తాయి. చూసారు కదా, చిన్న కాయలు మన చెట్లన్నీ నరికేయడం వల్ల ఇప్పుడైతే చూసిపోతున్నాను. చూడండి ఎంత బాగుందో, ఒక బుకేలు అయితే ఉంది. చూడడానికి చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. చూసారు కదా, అబ్బా చూసారు కదా, చిన్న ముక్కలు అయితే ఉన్నాయి మనకైతే. ఇంకోండి, మొత్తానికి అయితే ముక్కలకైతే కోసి అయితే చూపిస్తున్నాను. ఆహా, మీరైతే మాకైతే చాలా చాలా అంటే చాలా దొరుకుతుందండి. నేచురల్గా అయితే దొరికితే మాకైతే మీరైతే చాలా డబ్బులు పెట్టి అయితే కొనుక్కుంటారు. మాకైతే ఇక్కడ సవకండి. చూసారు కదా, ఇంకా ఎంత తిన్నా తినేయాలనిపిస్తుంది వీటిని. ఇంకోండి, అసలైంది అయితే ఇదండి లోపలంటే. చూసారు కదా, ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే ఇంకా బాగుంటుందండి మనకైతే. ఇక చాలా కష్టపడి అయితే వీడియో అయితే తీస్తాను. మా కష్టాన్ని చూసి అయితే మీరు అయితే సబ్స్క్రైబ్ చేసి చాలా కష్టపడి మీకోసం చాలా వీడియోస్ అయితే మంచి మంచి వీడియోస్తో మంచి మంచి కంటెంట్తో అంటే మీ ముందుకైతే. ఇక మనకి కొబ్బరి బొమ్మే కాదండి, ఈత మువ్వు, తాటి మువ్వు అని ఇంకా చాలా అంటే చాలా ఉంటాయండి మా పల్లెటూరులో. వాటి గురించి కూడా వీడియో కావాలంటే కమెంట్ అయితే చేయండి. అవి కూడా నేను అయితే కట్ చేసి అయితే చూపిస్తాను మీకు అయితే. ఇక ఇవే కాదండి, చాలా అంటే చాలా మొవ్వులు అంటే చాలా అంటే చాలా తింటారు మా పల్లెటూరులో. అవి అవి అయితే ఏం కావాలో మీకు కమెంట్ అయితే చేయండి. అవి అయితే అవి కూడా అయితే వీడియోస్ అయితే తీస్తాను. ఇంకా చూశారు కదండి, ఇంకా ఇంతటితో మన వీడియో అయితే అయిపోయింది. చాలా కష్టపడి కొబ్బరి మూవ్ అయితే తీసాను. చూశారు కదా, చాలా కష్టపడి అయితే తీసాను. దీని టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు వరకు ఇలాగా తీసి ఎవరైనా తినుంటే కమెంట్ అయితే చేయండి. కొబ్బరి పువ్వు తిన్న వాళ్ళు అయితే కమెంట్ చేయండి. నాకు తెలిసి మీకు అయితే సిటీలో తప్ప బయట ఎక్కడ దొరకదండి. సిటీలోనే చాలా డబ్బులు అయితే పెట్టి అయితే కొనుక్కుంటారు. ఇది తీయడం కూడా చాలా అంటే చాలా కష్టం. ఇక్కడ కొబ్బరి తోటలు అయితే పడిపోయి నరికేసిన వాళ్ళు అయితే ఈ రోజు అయితే వచ్చి మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే కష్టపడి అయితే వీడియో వీడియో అయితే తీసాను. ఇంక ఈ వీడియో అయితే నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఆప్షన్ ఆల్ ఆప్షన్లో అయితే పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఇది ఎలా తీస్తారో తెలుస్తుంది కదా. ఇక ఎంతటితో మన వీడియో అయితే అయిపోయిందండి. మన ఛానల్ అయితే చాలా మంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మరెన్నో మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇక ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.